ఈ మధ్యన ఏబీవీపీ బిజెవైఎం కార్యకర్తలు అరెస్టులు చేయడము, ముందస్తు అరెస్టులు, వారిని టౌన్లో పెట్టడము, హింసించడం, కొట్టడం. వాళ్ళు అడిగింది, మీరు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ హైదరాబాద్లో జరిగింది. యూత్ డిక్లరేషన్లో ఏమేమి పాయింట్స్ అంటే, telangana తొలిమలి దశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 25,000 గౌరవ పెన్షన్ ఇస్తా అని చెప్పింది. అది ఎక్కడ ఉందని మేము అడుగుతా ఉన్నాం. ప్రతి ఏడాది జూన్ 2 నాటికి అన్ని శాఖల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటన. జూన్ పోయింది, జూలై కూడా స్టార్ట్ అయింది. సెప్టెంబర్ 17 లోపు, అంటే సంవత్సరం లోపు 17 లోపు 2 లక్షల ఉద్యోగాలు. మరి ఆ నియామకాలు ప్రాసెస్ మీరు ఎలా చేపడతారో దాని గురించే నిన్న మా బిజెవైఎం నాయకులు కార్యకర్తలు ధర్నా చేస్తే వారిని ఈడ్చుకెళ్ళి అరెస్ట్ చేసి టౌన్లో పెట్టడం, మెగా డిఎస్సి విడుదల చేయాలని బిజెవైఎం కార్యకర్తలు డిమాండ్ చేశారు. నువ్వు చెప్పిందే అడుగుతా ఉన్నాం, 7 నెలలు గడిచిపోయింది. మీరు డిఎస్సి, మెగా డిఎస్సి ఇవన్నీ మీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తే మీరు అరెస్టులు, లాఠీ చార్జీలు.